అందరికీ కూడా. ఫస్ట్గా ఎస్ రావు గారు, గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ అండి.
నిన్న సభ ఏ విధంగా జరిగిందంటారు?
సభ మొత్తం ఇరు తెలుగు రాష్ట్రాల ప్రజలందరూ చూశారు. ఘన విజయం, సక్సెస్ఫుల్గా సభ జరిగింది నిన్న. అదేవిధంగా మూడు పార్టీల కలయికతోటి నిన్న లక్షలాది కార్యకర్తలు, అభిమానులు, మూడు పార్టీల అభిమానులు, కార్యకర్తలు రావడంతో అధికార పార్టీ యొక్క వెన్నులో వణుకు స్టార్ట్ అయింది. ఎందుకంటే
మీకు ముందే తెలుసు కదా ఇంతమంది వస్తారని చెప్పి.
ఖచ్చితంగా అంచనాల కంటే ఎక్కువ కూడా, అంటే మూడు వైపులా కూడా దాదాపు పది ఇరవై కిలోమీటర్ల వరకు రోడ్లు జామ్ అయిపోవడం జరిగింది. ఇంకా చాలామంది అభిమానులు, మన కార్యకర్తలు సభాస్థలంకి ఇంకా చేరుకోలేకపోయారు. అంత ఘన విజయం సాధించారు నిన్న.
కానీ ఎందుకు ఏర్పాట్లు కూడా చేయడం చేత కాదు. ప్రధాని మోదీ వచ్చినటువంటి అంటే కూటమి ఏర్పడిన తర్వాత ఫస్ట్ సభే ఫ్లాప్ చేశారు. ఎక్కడికక్కడ అంటే చూస్తున్నాం మనం. ఇప్పుడు ఏదో అంటున్నారు అధికార పార్టీ వాళ్ళు అనడం కంటే ఆ మైక్ డిస్టర్బెన్స్ కావడం, ఫస్ట్ నుంచి కూడా ఏదో ఒక ఆటంకం, స్టార్ట్ అయిన వెంటనే సత్కారం అనడం, అది కాస్త లేకుండా మళ్ళీ స్టార్ట్ చేయడం, తర్వాత అనేక సందర్భాల్లో ఆఖరి ప్రధాని మోదీ ప్రసంగం జరుగుతున్నప్పుడు కూడా మైక్ కట్ కావడం, ఇవన్నీ చూస్తున్నాం కదా. ఇవన్నీ ఫెయిల్యూర్స్ కింద చెప్తుంది అధికార పార్టీ.
అక్కడ ఏమైందంటే జనం ఎక్కువ రావడం వల్ల ఆ మైక్ ఆపరేటర్స్ దగ్గర కూడా జనం ఉక్కిరి బిక్కిరి అయిపోవడం, మైక్ మీద పడడం జరిగిందనమాట. అది ఎందుకంటే ఇది వాంటెడ్లీ అదంతా నిర్వహణ చూసుకోవడం ఎవరు బాధ్యత? అధికార పక్షం బాధ్యత, పోలీసుల బాధ్యత. ఈరోజు అధికారంలో ఎవరున్నారు, పోలీసులు ఎవరి ఆదేశాల మేరకు పనిచేస్తున్నారో అది గుర్తుపెట్టుకోండి ఈరోజు. ఎందుకంటే ఇంటెన్షనలీ పోలీసులు ఎక్కడికక్కడ రోడ్డు జామ్ కావడానికి వదిలిపెట్టడం, పోలీస్ క్లియరెన్స్ చేయకపోవడం, అక్కడ ఉన్నటువంటి బ్యారికేడ్లలో పోలీసు నియమించకపోవడం. ఎందుకంటే ఇంకోటి టవర్స్ ఎక్కినా కూడా మీరు చూడండి, ఒక ప్రభుత్వం ఒక వైఫల్యం ఇక్కడ కలుస్తుంది. ఎందుకంటే ముసలి కన్నీళ్ళు కార్చొద్దు ఏ విధంగానే. ఇప్పుడు ఆ టవర్స్ పైన అభిమానులు ఎక్కుతారు, జనాలు ఎక్కుతారు, జనాలు అనేది చూడడానికి ఎక్కడం జరుగుతుంది. అక్కడ ఉన్నటువంటి పోలీస్ సిబ్బంది ఏం చేస్తున్నారు? అండ్ సభాస్థలిలో ప్రధానమంత్రి గారు ఉన్నటువంటి వేదికలో ఎంత హై అలర్ట్ ఉండాలా? అక్కడ మొత్తం దాదాపు యాభై మంది ఒక టవర్ మీద ఎక్కితే డైరెక్ట్ ప్రధానమంత్రి గారే pawan kalyan గారి స్పీచ్ ఆపేసి మధ్యలో వచ్చేసి మీరు కిందికి దిగండి, అక్కడ షార్ట్ సర్క్యూట్ అవుతుంది, వైర్స్ ఎలక్ట్రిక్ వైర్స్ ఉంటాయని చెప్పేసి హెచ్చరించడం జరిగింది.
చెప్పారు.
అంటే ఇది పోలీసులు చేయడం పని ప్రధానమంత్రి గారు చేశారు. అంటే మీ యొక్క వైఫల్యం ఎంత ఉందో తెలుస్తూ ఉంది. మీరు ఏ విధంగా మీరు అక్కడ రక్షణ బాధ్యత, ఏ విధంగా మీరు అక్కడ బందోబస్తు బాధ్యత మీరు నిర్వహించారో మీ ప్రభుత్వం యొక్క వైఫల్యం, మీ ప్రభుత్వం యొక్క అక్కసు క్లియర్గా తెలిసిపోతుంది.
ఓకే
ఇది ప్రజలందరూ గమనిస్తున్నారు.
ఓకే
రానున్న ఎన్నికల్లో ఖచ్చితంగా మీకు బుద్ధి చెప్పబోతున్నారు.
ఓకే ఓకే ప్రజల తీర్పు అనేది చూద్దాం. ఎందుకంటే మూడు పార్టీలు ఒకవైపు ఉన్నప్పటికీ కూడా మేము సింగిల్గా వెళ్ళి విజయం సాధిస్తామంటుంది వైఎస్ఆర్సీపీ. నిన్న పేర్ని నాని ప్రెస్ మీట్ మీరు చూసే ఉంటారు, అనేక విషయాలను ప్రస్తావించారు. చంద్రబాబుకు సంబంధించి వారి వారి కుటుంబ సభ్యులే ఓటు వేయరనే దగ్గర నుంచి గతంలో ఎందుకు కాదన్నారు, ఇప్పుడు ఎందుకు మళ్ళీ అవునంటున్నారు, దానికి గల కారణాలు ఏంటి, రాష్ట్ర ప్రయోజనాల కోసం అనేది ఒకటి చెప్తున్నారు, కానీ తన సొంత ప్రయోజనాల కోసం ఇదంతా చేస్తున్నారు చంద్రబాబు, ప్రజలు నమ్మే పరిస్థితులు లేరని.
చూడండమ్మా, రాజకీయ పార్టీ రాజకీయాలలో శాశ్వత మిత్రుడు, శాశ్వత శత్రువు అనేది ఎవ్వరు ఉండరు.
ఇంకొకటి ఏంటంటే ఆ రోజు మేము ఎన్ ఎన్డీఏలో భాగంగా ఉన్నాం, ఉన్నప్పటికి కూడా ఆ రోజు రాష్ట్ర ప్రజ మా ప్రజల సంక్షేమం, రాష్ట్ర ప్రజల యొక్క భవిష్యత్తు దృష్టిలో పెట్టుకుని ఆ రోజు బీజేపీతో కొంచెం విభేదించడం జరిగింది. ఎందుకంటే chandrababu naidu గారు కళాఖండిగా నిస్వార్థంగా పనిచేసే ఒక నాయకుడు, ఎందుకంటే నిబద్ధతతో పనిచేసే ఒక అంకితభావంతో పనిచేసే నాయకుడు. ఆ రోజు రాష్ట్ర ప్రజలకు రాష్ట్ర కేంద్రం నుంచి రాష్ట్రం నుంచి రావాల్సినటువంటి నిధులు కానీ అనేకమైనటువంటి హామీలు కానీ రానికి అవకాశం కొంచెం జాప్యం జరిగినందువల్ల మాకు వాళ్ళకు కొంచెం చెడిన మా విషయం వాస్తవమే. అయినప్పటికీ కూడా ఈరోజు రాష్ట్రంలో కేంద్రంలో ఖచ్చితంగా
అదే ఆ చెడింది ఇప్పుడు కలిసిందా అంటున్నారు. ఏదైతే రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా నా నా రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా గతంలో విభేదించినప్పుడు అదే రాష్ట్ర ప్రయోజనాలు గతంలో విభేదించి ఇప్పుడు యాక్సెప్ట్ చేసి ముందుకు వెళ్తున్నారా, లేదంటే ఒకే ఒక టార్గెట్ ycp ని గద్దె దించాలి, ఎందుకంటే మా మీద కక్షపూరితంగా వ్యవహరిస్తున్నారు, ఈ విధంగా జరుగుతోంది కాబట్టి మేము సేఫ్ జోన్ లో ఉండాలంటే వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారం కోల్పోవాలి అనే ఒక ఒకే ఒక్క నిర్ణయంతో ముందుకెళ్తుంది తప్ప దీనిలో రాష్ట్ర ప్రయోజనాలు ఏం లేవు అంటున్నారు.
ఖచ్చితంగా ఉంటుంది. ఇప్పుడు ఏది జరిగినా కానీ ఏది జరిగినా కానీ ఇప్పుడు ఇక్కడ నేను రాష్ట్ర ప్రయోజనాల గురించి ఎందుకు ఆలోచిస్తామంటే ఈరోజు కేంద్రంలో ఇప్పుడు చూస్తే కేంద్రంలో నరేంద్ర మోదీ తప్ప వేరే ఒకరు ప్రైమ్ మినిస్టర్గా ఎమర్జ్ అయ్యే పరిస్థితి లేదు. ఈవెన్ అపోజిషన్ పార్టీలు కూడా మొత్తం ఆ ఐఎన్డీఏ కూటమి ఇప్పటివరకు కూడా కూటమి కాలేదు. ఐఎన్డీలో కానీ ఇక్కడ కానివ్వండి, ఎన్డీఏలో అయితే ఇంకా సవా సవాలు లేదు. ఇక ఐఎన్డీఏలో కూడా ఎవరు కానీ ప్రతిపక్షంలో నరేంద్ర మోదీ గారి సరిసమాన నాయకుడు లేడు. కేంద్రంలో ఎన్నికలు కాకముందే ఈరోజు కేంద్రంలో నరేంద్ర మోదీ గారు ప్రైమ్ మినిస్టర్ అని చెప్పి ఆల్మోస్ట్ ఆల్ డిసైడ్ అయిపోయింది. ఇప్పుడు ఈ యొక్క రాష్ట్రంలో అధోగతి పట్టించినటువంటి
ఏమో లోక్సభ ఎలక్షన్స్ తర్వాత ఏదైనా జరగచ్చు కదా, మనకి ఇంకా టైం అయితే ఉంది. మనకు క్లారిటీగా ఇదేం చెప్పలేం, ఏపీలో కూటమి అధికారంలోకి వస్తుందని చెప్పి చెప్పలేం.
it is it my perception. ఎందుకంటే ఉండండి ఉండండి ఇప్పుడు అదన్నా కదా, ఇప్పుడు ఈరోజు రాష్ట్రాన్ని అధోగతి పట్టించి సర్వనాశనం పట్టించి ఆర్థికంగా సంక్షోభంలో ముంచేసిన తర్వాత
నేను స్ట్రైట్ గా ఒకటే అడుగున్నా, గతంలో మీరు ఏదైతే విభేదించున్నారో దానికి హామీ తీసుకుని పొత్తులోకి వెళ్ళున్నారా అని చెప్పి క్వశ్చన్ చేస్తుంది అధికార పార్టీ.
ఖచ్చితంగా ఖచ్చితంగా ప్రధానమంత్రి గారికి ఖచ్చితంగా ప్రతి ఒక్కడు కూడా రాష్ట్ర ప్రయోజనాలకు రాష్ట్ర ప్రయోజనాలకు ఏమైతే కావాలో అవన్నీ కూడా నరేంద్ర మోదీ గారితో మేము పూర్తి చేయించే బాధ్యత మేము తీసుకొని కూటమిలోకి వెళ్ళాము.
పోలవరం ప్రాజెక్ట్, ప్రత్యేక హోదా. ఓకే
ఖచ్చితంగా ఇవన్నీ నెరవేర్పిస్తాము. కేంద్ర ప్రభుత్వాన్ని భాగస్వామ్యం చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఖచ్చితంగా అభివృద్ధి చేస్తామని చెప్పి సంకల్పంతో ఈరోజు ముగ్గురు ఒక పవిత్రమైన కూటమితో నిన్న సభ నిర్వహించడం జరిగింది.
ఓకే చూద్దాం. Yes debate.